హాయ్ ఫ్రెండ్స్, కేంద్రంలో ఇటీవల కొత్త మంత్రివర్గం కూడా ఏర్పాటైంది. ఆ యొక్క కొత్త మంత్రివర్గానికి సంబంధించి వివిధ శాఖలు వారు ఏ నియోజకవర్గానికి చెందారు, ఇంతకుముందు పాత శాఖలు వారికి ఏవేవి వచ్చాయి, ఇటువంటివన్నీ కూడా వాళ్ళ యొక్క ఫోటోలతో సహా మనం ఈ రోజు తెలుసుకుందాం ఫ్రెండ్స్. మొదటిసారి మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్, మరి ఇతను ఉత్తరప్రదేశ్ నుంచి కూడా ప్రాతినిధ్యం వహిస్తున్నాడు. ఇతను గతంలో కూడా రక్షణ మంత్రిగా రాజ్నాథ్ సింగ్ ఉన్నాడు. ఇక్కడ మనకి కోడ్ గుర్తుపెట్టుకుంటే, కోడ్ పరంగా కానీ చూసినట్లయితే రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్ అలా గుర్తుపెట్టుకోండి, ఇది ఈజీగా గుర్తుంటుంది ఫ్రెండ్స్. ఒకసారి మనం ఎందుకంటే ప్రతిదీ కూడా బాగా గుర్తుపెట్టుకోవాలి. రక్షణ మంత్రి ఎవరంటే రాజ్నాథ్ సింగ్. రక్షణ మంత్రిలో రా ఉంది, రాజ్నాథ్ సింగ్లో రా ఉంది, ఇది గుర్తుపెట్టుకోవచ్చు. ఇక నెక్స్ట్ అమిత్ షా హోం వ్యవహారాల మంత్రి. హోం వ్యవహారాల మంత్రి అంటే హోమ్ మినిస్టర్ ఎవరు అంటే మనకు అమిత్ షాగా చెప్పుకోవచ్చు. ఇతను గాంధీనగర్ గుజరాత్ నుంచి కూడా ప్రాతినిధ్యం వహిస్తున్నారు అన్నమాట. ఓకేనా, ప్రతిదీ కూడా ఒకటికి రెండు సార్లు వినండి, బాగా గుర్తుంటుంది. ఈ వీడియో మీరు ఏదైనా వాకింగ్ చేసేటప్పుడు ఒకసారి వింటూ ప్రాక్టీస్ చేయండి. నితిన్ గడ్కరీ నితిన్ గడ్కరీ వచ్చేసి రోడ్డు రవాణా మరియు రహదారుల మంత్రి. ఇంతకుముందు కూడా ఇతను రోడ్డు రహదారులు మంత్రిగానే పనిచేశాడు, అది గమనించవచ్చు ఫ్రెండ్స్. నితిన్ గడ్కరీ రోడ్డు రవాణా మరియు రహదారుల మంత్రి. ఇతను నాగపూర్ మహారాష్ట్ర నుంచి కూడా వహిస్తున్నాడు అన్నమాట. జేపీ నడ్డా, ఇతను బీజేపీ జాతీయ అధ్యక్షుడిగా ప్రస్తుతం కొనసాగుతున్నాడు. ఇతను ఈసారి ఇతను రాజస్థాన్ కోట నియోజకవర్గం నుంచి కూడా ప్రాతినిధ్యం వహిస్తున్నాడు. ఆరోగ్యము మరియు కుటుంబ సంక్షేమ శాఖ మంత్రి వర్యులు మరియు రసాయనాలు మరియు ఎరువులు ఈ రెండు కూడా ఆరోగ్య కుటుంబ శాఖ మంత్రి వర్యులు ఎవరంటే నడ్డా. అంటే ఆరోగ్యం సరిగా లేకపోతే మనకు నడ్డి విరుగుద్ది అని గుర్తుపెట్టుకోండి. నడ్డి విరిగినప్పుడు ఆరోగ్యం బాగలేనట్టు అలా గుర్తుపెట్టుకోండి. జస్ట్ కోడ్ మాత్రమే ఫ్రెండ్స్, ఇది మరోలా అనుకోవద్దు. జేపీ నడ్డా మంత్రి పదవి ఏమిటంటే ఆరోగ్య కుటుంబ సంక్షేమ శాఖ మరియు రసాయనాలు ఎరువుల మంత్రి. ఓకేనా. ఇక మనకు గడ్కరీ రోడ్లు ఎలా ఉంటాయి అంటే గట్టిగా ఉంటాయి అన్నమాట. రోడ్డు ఎలా ఉంటుంది మనకు, గట్టిగా ఉంటేనే బస్సులు ఇవన్నీ కూడా వెళ్ళటానికి బాగా ఉంటుంది. అదే మెత్తబడితే అక్కడ గుంతలు ఏర్పడతాయి అనేటువంటి గుర్తుపెట్టుకోండి. రోడ్డు రవాణా శాఖ మంత్రివర్యులు అనగానే మనకి కోడ్ ఏం గుర్తుకు రావాలి, గట్టి. గట్టిగా అంటే గడ్కరీ. ఇక్కడ మనకు నడ్డా అంటే ఆరోగ్య శాఖ మంత్రివర్యులు, నడ్డి ఇరుగుద్ది ఆరోగ్యం బాగలేకపోతే అని అలా గుర్తుపెట్టుకోండి. ఈ కోడ్లు జస్ట్ మీకు చాలా బాగా గుర్తుంటాయి ఫ్రెండ్స్. మరి ఈ లెసన్ మొత్తం అయిపోయిన తర్వాత మీకు మరలా ఒక్కొక్క కోడ్ ద్వారా నేను అడుగుతాను, కొంచెం ఓపిక పట్టుకొని ఒక ఐదు నిమిషాలు వినటానికి ప్రయత్నం చేయండి. Okay friends, శివరాజ్ సింగ్ చౌహాన్ మధ్యప్రదేశ్ యొక్క మాజీ ముఖ్యమంత్రి వర్యులు ఇతను. శివరాజ్ సింగ్ చౌహాను వ్యవసాయము మరియు రైతు సంక్షేమ శాఖ మంత్రి. ఇది ఖచ్చితంగా అడిగేదానికి చేస్తున్న మనకి ఒక మూడు చట్టాలను కూడా తీసుకురావటం, వ్యవసాయంలో వ్యతిరేకతతో యొక్క ఢిల్లీ, పంజాబ్, హర్యానా నుంచి రైతులు కూడా ఉద్యమం చేసి వాటిని ప్రస్తుతానికి అలా కోల్డ్లో పెట్టడం కూడా జరిగిందన్నమాట. మనకు ఇతను విదిశ మధ్యప్రదేశ్ నుంచి వచ్చాడు. మధ్యప్రదేశ్ అనగానే మనకు శివరాజ్ సింగ్ చౌహాన్ గుర్తుపెట్టుకోవాలి. వ్యవసాయము మరియు రైతు సంక్షేమ శాఖ మంత్రి వర్యులు ఎవరు అని అడిగితే మనకు శివరాజ్ సింగ్ చౌహాన్ అని చెప్పాలి. ఇతను మధ్యప్రదేశ్ యొక్క మాజీ ముఖ్యమంత్రి వర్యులు. దీనికి కోడ్ ఎలా పెట్టుకుందామంటే రైతు సంక్షేమంగా ఎప్పుడు ఉంటాడంటే వ్యవసాయం బాగా చేసినప్పుడు అన్నమాట. రైతు సంక్షేమంగా ఎప్పుడు ఉంటాడు? వ్యవసాయం బాగా చేసినప్పుడు. రైతు సంక్షేమము అనగానే మనకు రైతు సంక్షేమంగా ఉండాలి, వ్యవసాయం బాగా చేయాలంటే ఎవరి యొక్క ఆశీస్సులు ఉండాలంటే శివుడి యొక్క ఆశీస్సులు ఉండాలన్నమాట. లార్డ్ శివ, అలా గుర్తుపెట్టుకోండి. లార్డ్ శివ అనగానే మనకు ఈ యొక్క రైతు సంక్షేమం, వ్యవసాయం ఆయన యొక్క ఆశీస్సులతో బాగా ఉంటుంది. మనకు శివ గుర్తుకు రావాలి, దేవుడు శివ గుర్తుకు రాగానే శివరాజ్ సింగ్ చౌహాన్. ఇంకొకటి కూడా గుర్తుపెట్టుకోవచ్చు, రైతు సంక్షేమము చౌహాన్, రైతు సంక్షేమము చౌహాన్. ఓకేనా ఫ్రెండ్స్? వ్యవసాయము మరియు రైతు సంక్షేమ శాఖ మంత్రి వర్యులు ఎవరు కేంద్రంలో అంటే ఇంకా గుర్తుపెట్టగలరు కదా. ఎవరు కానీ గుర్తుపెట్టగలరు? రైతు సంక్షేమంగా ఉంటే వ్యవసాయం బాగా చేస్తాడు, వ్యవసాయం బాగా చేసి రైతు సంక్షేమంగా ఉండాలంటే శివ యొక్క శిష్యు ఆశీస్సులు ఉండాలి. సంక్షేమం అంటే మనకు చౌహాన్ గుర్తుకు రావాలి. ఓకేనా? ఇది అందరికి గుర్తుంటుంది. ఓకే, నిర్మలా సీతారామన్ ఇది అందరికీ గుర్తుండేటువంటి పేరే. మనకి ఏం ఆర్థిక సంస్కరణలు తేవటంలో మంచి దిట్ట, ఆర్థిక మంత్రి మరియు కార్పొరేట్ వ్యవహారాల మంత్రి, ఇది గుర్తుపెట్టుకోవాలి. నిర్మలా సీతారామన్ అంటే ఆర్థిక మంత్రి మనందరికీ తెలిసినటువంటిది. ఈమె కర్ణ కర్ణాటక నుండి రాజ్యసభకు మరి ఎంపీగా ఎంపిక అవడం జరిగింది. ప్రత్యక్ష ఎంపిక కాదు, ఇది పరోక్ష ఎంపిక. నిర్మలా సీతారామన్ ఆర్థిక మంత్రి, ఓకే. మరి కార్పొరేట్ వ్యవహారాల మంత్రి ఎవరని కూడా అంటారన్నమాట. మరి ఆర్థికంగా బాగా ఉన్నప్పుడే కార్పొరేట్ వ్యవహారాలన్నీ కూడా చక్కదిద్దే శక్తి ఉంటుంది. అలా కోడ్ పెట్టుకున్నాను అనమాట. Okay friends, Nirmala Sitharaman. Next మనకి సుబ్రహ్మణ్యం జైశంకర్, విదేశ వ్యవహారాల మంత్రి. ఇతను కూడా రాజ్యసభ నుంచే మరి గుజరాత్కి ప్రాతినిధ్యం వహిస్తున్నాడు. గుజరాత్ రాజ్యసభ లెక్కల్లో ఎంపిక అవడం కూడా జరిగిందన్నమాట. సుబ్రహ్మణ్యం జైశంకర్. మనం విదేశ వెళ్ళాలి అంటే విమానం ఎక్కాలి, ఏదన్నా వ్యవహారం విదేశాలకు వెళ్ళి చూడాలంటే విమానాలలో వెళ్ళాలి. మరి అలా వెళ్ళేటప్పుడు ఎలా ఉండాలి? విమానాలు వెళ్ళేటప్పుడు మనం ఇంతకుముందు చెప్పుకున్నాం, శివుడు హిందువులకు సాంప్రదాయంగా దేవుడిగా కొలుస్తుంటాం కాబట్టి జై శంకర్ జై శంకర్ అంటూ విదేశాలలో విమానంలో వెళ్తున్నాడు అనేది గుర్తుపెట్టుకున్నాను అనమాట. ఎవరు? ఇతను జైశంకర్. విదేశ వ్యవహారాలు అనగానే మనకు ఎవరు? జైశంకర్ అసలు గుర్తుంటుంది. దాదాపుగా కాంపిటేటివ్ ఆస్పిరెంట్స్ అందరికీ కూడా విదేశ వ్యవహారాల శాఖ మంత్రి అనగానే మనకి జైశంకర్ గుర్తుంటారు. ఒకవేళ గుర్తులేని వాళ్ళు విదేశం అనగానే విమానంలో పోవాలి. విమానంలో పోయేటప్పుడు ఏమన్నా ఏమంటూ పోవాలి? జైశంకర్ జైశంకర్ అంటూ పోవాలి. అలా గుర్తుపెట్టుకోవాలి.
ఓకే, మనోహర్ లాల్ ఖట్టర్. మనోహర్ లాల్ ఖట్టర్ అనేటువంటి వ్యక్తి మరి ఇతను ఇంతకుముందు గోవాకు కూడా సీఎంగా కూడా చేసి ఉన్నాడు. హర్యానా నుంచి కూడా ఇతను ప్రాతినిధ్యం వహిస్తున్నాడు. ఇతను వచ్చేసరికి గృహ మరియు పట్టణ వ్యవహారాల మంత్రి మరియు విద్యుత్ శాఖ మంత్రి అన్నమాట. ఇది విద్యుత్ శాఖ బాగా గుర్తుపెట్టుకోండి. గృహ మరియు పట్టణ వ్యవహారాల శాఖ మంత్రి మనోహర్ లాల్ ఖట్టర్. మరి విద్యుత్ శాఖ మంత్రి ఎవరంటే మనకు ఈ యొక్క మనోహర్ లాల్ ఖట్టర్. విద్యుత్ బాగా ఉంటే మనం మనోహరంగా ఉంటాం అన్నమాట, అలా గుర్తుపెట్టుకోండి. ఖట్టర్ విద్యుత్ తీగలను కానీ కట్ చేయకుండా కానీ ఉంటే మనం విద్యుత్ బాగా ఉంటుంది. విద్యుత్తు కట్టరు మనోహర్ లాల్, అలా గుర్తుపెట్టుకోండి. విద్యుత్ కానీ బాగా ఉంటే మనం మనోహరంగా ఉంటాం. ఓకేనా ఫ్రెండ్స్, ఇది దీని కోడ్. ఓకే, నెక్స్ట్ మొదటిసారి మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. ఇటువంటి కోడ్తో మీకు అర్థవంతంగా అర్థమయ్యేటట్లు చెప్పడానికి ప్రయత్నం చేస్తాను. ఈ కోడ్ మీకు అవసరం అనుకుంటేనే గుర్తుపెట్టుకోండి, లేకపోతే అవసరం లేదు ఫ్రెండ్స్. ఇక భారీ పరిశ్రమల శాఖ మంత్రి, ఉక్కు మంత్రిత్వ శాఖ మంత్రి, మండ్య నియోజకవర్గం. ఇతను కర్ణాటక మాజీ సీఎం, ఇతను కుమారు స్వామి, హెచ్డి దేవేగౌడ యొక్క కుమారుడు. భారీ పరిశ్రమలు మరియు ఉక్కు మంత్రిత్వ శాఖ ఎవరు? కుమార్ స్వామి అన్నమాట. కుమార్ స్వామి దయ ఉంటే భారీగా ఉక్కుతత్వం కలిగి ఉండవచ్చు అన్నమాట. కుమార్ స్వామి స్వామి దయ ఉంటే భారీగా ఉక్కుతత్వం కలిగి ఉండవచ్చు, అలా గుర్తుపెట్టుకోండి. భారీ పరిశ్రమలు మనకి ఉక్కు మంత్రిత్వం అనగానే స్వామి గుర్తుకు రావాలి, స్వామి గుర్తుకొస్తే కుమార్ స్వామి అన్నమాట. ఓకేనా. ఇక నెక్స్ట్ పీయూష్ గోయల్, వాణిజ్యము మరియు పరిశ్రమల మంత్రి. ఇతను రాజ్యసభ ఎంపీ, మహారాష్ట్ర అన్నమాట. పీయూష్ గోయల్ వాణిజ్యము మరియు పరిశ్రమలు. వాణిజ్యం బాగా చేయాలంటే మనము గోయల్, గో అంటూ గో అంటూ ఒక్కొక్క రాష్ట్రము దేశం అలా తిరుగుతూనే ఉండాలి. గో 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 అంటూ క్షణం కూడా తీరిక లేకుండా మనం అనేక రాష్ట్రాల దేశాలు తిరుగుతూ ఉండాలి వాణిజ్యం బాగా ఉండాలంటే. అప్పుడు పరిశ్రమలు కూడా చక్కదిద్దబడతాయి. ఇలా గో గో అనేది గుర్తుపెట్టుకోండి. మనకి గో పీయూష్ గోయల్ అనగానే ఏం గుర్తుకు రావాలి? పీయూష్ గోయల్ అనగానే మనకు వాణిజ్యము మరియు పరిశ్రమల శాఖ మంత్రి గుర్తుకు రావాలి. ఓకే ఫ్రెండ్స్, ఇది బాగా గుర్తుపెట్టుకోండి. గో గో అనగానే వాణిజ్యం గుర్తుకు రావాలి. ఓకేనా. నెక్స్ట్ ధర్మేంద్ర ప్రధాన్, ఇది వెరీ వెరీ ఇంపార్టెంట్, విద్యాశాఖ మంత్రి వర్యులు. దీన్ని మనకి ఇంతకు ముందు ఏమని చెప్పేటువంటి వాళ్ళంటే హ్యూమన్ రీసెర్చ్ మినిస్టర్ అనేటువంటి వాళ్ళు అనమాట. హెచ్ఆర్డి అనేటువంటి వాళ్ళు పంతొమ్మిది వందల ఎనభై ఆరు నుంచి హెచ్ఆర్డి అంటే హ్యూమన్ రీసెర్చ్ డెవలప్మెంట్ మినిస్టర్ అన్నమాట. Ministry of human research development అనేటువంటి వాళ్ళు ఎప్పుడు పంతొమ్మిది వందల ఎనభై ఆరు నుంచి. ఇప్పుడు దాన్ని రీసెంట్గా న్యూ ఎడ్యుకేషన్ పాలసీ రెండు వేల ఇరవైలో దాన్ని మరలా విద్యాశాఖగా మార్చమని కూడా చెప్పడం, ఇప్పుడు ప్రస్తుతం విద్యాశాఖ మంత్రి అంటున్నారు. మన విద్యాశాఖ మంత్రి ఎవరు? ధర్మేంద్ర ప్రధాన్. ధర్మంగా కానీ నువ్వు కష్టపడాల్సి ఉన్నటువంటి సమయాన్ని కష్టపడితే నీకు ధర్మంగా విద్య వస్తుంది, అలా గుర్తుపెట్టుకోండి.
ధర్మంగా నీవు కానీ చదవాల్సినంత సమయం కానీ చదివితే నీకు ఖచ్చితంగా ఫస్ట్ ర్యాంక్ వస్తుంది, మంచి ఉద్యోగం వస్తుంది, విద్య వస్తుంది. అలా గుర్తుపెట్టుకోండి. ధర్మము విద్య గుర్తుపెట్టుకుంటే ధర్మేంద్ర ప్రధానం విద్యాశాఖ మంత్రి. ఓకేనా? జస్ట్ కోడ్లు మాత్రమే ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, మరి మొదటిసారి మన ఛానల్ చూస్తుంటే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి చిన్న చిన్న వీడియోలు మీ అందరికీ అందించడానికి ప్రయత్నం చేస్తాను. Okay friends, Jitan Ram Manjhi, Jitan Ram Manjhi. Jitin అంటే జితిన్ అంటే చిన్న అని అర్థం అన్నమాట. జితన్, జిత్ అంటే చిన్న, సూక్ష్మ చిన్న మధ్య తరహా పరిశ్రమల మంత్రి. ఎంఎస్ఎంఈ, ఎంఎస్ఎంఈ అన్నమాట. M S M E micro small and minimum support price అంటాం కదా, ఎంఎస్ఎంఈ. ఈ యొక్క మైక్రో స్మాల్ మినిమం ఈ యొక్క మంత్రి ఎవరంటే జితన్ రామ్ మాంజీ. సూక్ష్మ చిన్న మధ్య తరహా పరిశ్రమల మంత్రి ఎవరు అంటే జితన్ రామ్ మాంజీ, అది గుర్తుపెట్టుకోండి. రాజీవ్ రంజన్ సింగ్ అలియాస్ లాలన్ సింగ్ పంచాయతీరాజ్ శాఖ మంత్రి, మత్స్య సంవర్ సంవర్ధక శాఖ మంత్రి, పాడి పరిశ్రమ. రాజీవ్ రంజన్ సింగ్, రాజీవ్ రంజన్ సింగ్ అనేటువంటి వ్యక్తి పంచ పంచాయతీ అంటే గ్రామంలో ఉండి చేపలు పడుతున్నాడు. అదే సమయంలో బర్రెలు ఇటువంటి పాడి పరిశ్రమలో కూడా పాలు తీస్తూ బతుకుతున్నాడు అని గుర్తుపెట్టుకున్నాను అనమాట. ఓకేనా? ఏమేమి గుర్తుపెట్టుకోవాలి మనము? రాజన్ రంజీవ్ సింగ్ పంచాయతీలో రాజన్ రంజీవ్ సింగ్ అనేటువంటి ఒక వ్యక్తి ఎక్కడున్నాడు? పంచాయతీ అనే గ్రామంలో ఉండి అతను చేపలు పట్టుకుంటూ గేదెల యొక్క పాలు తీసుకుంటూ పాడి పరిశ్రమలో సక్సెస్గా రాణిస్తున్నాడు అని గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు మనకి పాడి మత్స్య పరిశ్రమలు అనగానే మనకి రాజన్ రంజీవ్ సింగ్ ఎక్కడున్నాడైనా గ్రామంలో. గ్రామం అంటే ఏంది? పంచాయతీ. అట్లా గుర్తుపెట్టుకోండి, రాజన్ రంజన్ సింగ్. ఓకేనా? రైట్. నెక్స్ట్ సర్బానంద సోనోవాల్ ఓడలు, షిప్పింగ్ మరియు జల మార్గాల మంత్రిత్వ శాఖ. షరబత్, మనం ఎండాకాలం షరబత్తు తాగుతాం కదా, షరబత్తు తాగుతాం. ఆ షరబత్తుని గుర్తుపెట్టుకోండి. షరబత్తులో సర్బానంద ఉన్నాడు. జల మంత్రిత్వ శాఖ, జలంలోనే కదా ఓడలు కానీ షిప్పులు కానీ ఉండేది కాబట్టి జల మంత్రిత్వ శాఖ అంటే మనకు షర్బత్ గుర్తుకు రావాలి. షర్బత్ గుర్తుకొస్తే సర్బానంద్ సోనోవాల్ గుర్తొస్తాడు అనమాట. ఓకేనా? అది ఫ్రెండ్స్, జల మంత్రిత్వ శాఖ అనగానే మనకి సర్బానంద్ సోనోవాల్. షర్బత్ మనం ఎండాకాలం తాగే షర్బత్ గుర్తుకు రావాలి. నెక్స్ట్ డాక్టర్ వీరేంద్ర కుమార్ సామాజిక న్యాయము మరియు సాధికారిత మంత్రి. Very very important friends, social empowerment అంటారు. ఈ దీని మీద బిట్టు అడుగుతుంటాడు ఖచ్చితంగా కూడా. ఈ ఈ మినిస్ట్రీ చాలా ముఖ్యమైనది. సామాజిక న్యాయము సాధికారిత ఉండాలంటే వీరుడై ఉండాలి. సామాజిక న్యాయం సాధించాలంటే కొన్ని ఆటుపోట్లు ఎదుర్కోవాలన్నమాట. ఆటుపోట్లు ఎదుర్కోవాలంటే, సాధికారత సాధించాలంటే ఒక వీరుడికే అది సాధ్యమవుతుంది, బలహీనులు సాధించలేరు. అందుకని వీరుడు అంటే వీరేంద్ర సింగ్. వీరేంద్ర సింగ్ అనగానే మనకు సామాజిక న్యాయం మరియు సాధికారత రావాలన్నమాట. ఓకేనా? వీరుడు వీరేంద్ర కుమార్. మరి వీరుడు ఏం చేస్తాడు? సామాజిక న్యాయాన్ని, సాధికారతను స్థాపిస్తాడు. ఓకేనా? మొదటిసారి మన ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, లైక్ చేయండి. ఈ వీడియో అయిపోయిన తర్వాత మళ్ళీ మిమ్మల్ని క్వశ్చన్లు కూడా అడుగుతాం. మరి తెలుగు విద్యార్థులు ఆస్పిరెంట్స్ ఇది బాగా గుర్తుపెట్టుకో. కింజారపు రామ్మోహన్ నాయుడు మూడుసార్లు ఎంపీగా ఎంపికై బస్ బెస్ట్ పార్లమెంటేరియన్ అవార్డు కూడా ఎంపికైనటువంటి యువకుడు అన్నమాట ఇతను. ఎర్రం నాయుడు కుమారుడు, పౌర విమానయాన శాఖ మంత్రివర్యులు. నాయుడు విమానంలో పోయాడు అని గుర్తుపెట్టుకోండి. ఇది అందరికి గుర్తుంటుంది, కూడా అవసరం లేదు. శ్రీకాకుళం నుంచి ఇతను ఎంపీగా ఇది చేశాడన్నమాట. ఓకేనా? నెక్స్ట్ ప్రహ్లాద్ జోషి, వినియోగదారులు వ్యవహారాలు, ఆహారము, ప్రజా పంపిణీ మంత్రి. కొత్త మరియు పునరుత్పాదక ఇంధన శాఖ మంత్రివర్యులు ప్రహ్లాదుడు. ప్రహ్లాదుడు గుర్తుకు రావాలి మనకు. ఎవరు? ప్రహ్లాదుడు హిరణ్యకశిపుని యొక్క కుమారుడు కదా. ఆ ప్రహ్లాదుడు ఆ రోజు అనేక అద్భుతాలు చేశాడు ఆ యొక్క విష్ణు భక్తితో. ఇక్కడ మనకు ఆహారం కావాలన్నా, మరి కొత్తగా ఏదైనా పునరుత్పాదక ఇంధనాలను సృష్టించాలన్నా కూడా ప్రహ ప్రహ్లాదుడిలాగా మనం భక్తితో ఉండాలి అని గుర్తుపెట్టుకోండి. ప్రహ్లాద్ జోషి అనగానే మనకు ఆహారము, ప్రజా పంపిణీ, ఆహారం ప్రజలకు పంపిణీ చేయాలి అంటే ప్రహ్లాదులాగా ఉండాలి. కొత్త మరియు పునరుత్పాదక ఇంధన శాఖ మంత్రి అంటే మనకు ప్రహ్లాద్ జోషి గుర్తుకు రావాలి. ఓకేనా? ఇంతే సింపుల్, మనం భయపడకుండా సింపుల్గా నేర్చుకోవచ్చండి. ఏదో అనుకుంటాం కానీ. గిరిజన వ్యవహారాల మంత్రి జావల్ ఓరం. ఓకేనా? జావల్ ఓరం. గిరిజనులు అంటే అడవుల్లో ఉంటారు. ఓ అడవుల్లో ఉండేటువంటి వాళ్ళు ఓరం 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 జావెలిన్ త్రో వేస్తుంటారు. ఏదైనా మనకు యొక్క కుందేలు కానీ లేదంటే ఏదన్నా జింకలు కానీ వాటిని పట్టుకోవాలంటే జావెలిన్ త్రో కానీ వేస్తే బాగా కుసిగా వెళ్ళి వాటి పొట్టలు కొట్టుకుని అవి చనిపోతాయి. ఇప్పుడు మనం తెచ్చుకొని తింటాం అనేది గుర్తుపెట్టుకోండి. జావెలిన్ త్రో అనగానే మనకు అడవి గుర్తుకు రావాలి, అడవి అనగానే గిరిజన వ్యవహారాల మంత్రి, అలా గుర్తుపెట్టుకోవాలి. జావల్ ఓరం. ఓకే. గిరిరాజ్ సింగ్ జౌలి శాఖ మంత్రి, ఇది గుర్తుంటుంది. ఇది మీకు తెలిస్తే ఏదైనా కోడ్ పెట్టండి. అశ్వని వైష్ణవ్ రైల్వే సమాచారము మరియు ప్రసార శాఖ మంత్రి, ఎలక్ట్రాన్ మరియు ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ. సమాచారం ఉపయోగించుకోవాలంటే పూర్వకాలంలో గుర్రాల మీద వెళ్ళేటువంటి వాళ్ళు అనమాట. అంటే లెటర్లు కానీ ఇట్లాంటివన్నీ కూడా. ఇక్కడ గుర్రం అంటే ఏంది? అశ్వము. అశ్వము అంటే సమాచారం. గుర్రాల మీద లెటర్లు తీసుకొని పోయేవాళ్ళు తంతి తపాల పూర్వకాలంలో పదిహేడు వందలకు ముందు. అలాగే అశ్వము అంటే అశ్వని వైష్ణవ్, సమాచారం అంటే సమాచార శాఖ, అలా గుర్తుపెట్టుకోండి.
సమాచార శాఖ అనగానే అశ్విని వైష్ణవ్ గుర్తుకు రావాలి మనకి. గుర్రాల మీద లేదా అశ్వాల మీద సమాచారం తీసుకొని పోయేవాళ్ళు పూర్వకాలంలో రాజులు అనేటువంటి గుర్తు. జ్యోతిరాదిత్య సింధియా కమ్యూనికేషన్ మంత్రి. గ్రామీణాభివృద్ధి కమ్యూనికేషన్ సహాయ మంత్రి చంద్రశేఖర్ అనేటువంటి ఎన్ఆర్ఐకి ఇవ్వడం జరిగింది. అందువల్ల ఇది గుర్తుపెట్టుకోండి. జ్యోతిరాదిత్య సింధియా సింధియా ఎవరితో ఉన్నాడు? చంద్రశేఖర్తో. వీళ్ళిద్దరు కలిసి ఏం చేస్తున్నారంటే కమ్యూనికేషన్ని డెవలప్ చేస్తున్నారంట. ఈశాన్య ప్రాంత అభివృద్ధి మండలి కూడా, ఈశాన్య ప్రాంతం అంటే మనకి ఎనిమిది రాష్ట్రాలు ఉన్నాయి కదా, అస్సాం, సిక్కిం ఇవన్నీ కూడా, మేఘాలయ, మిజోరాం, మణిపూర్, నాగాల్యాండ్, ఈ యొక్క ఎనిమిది రాష్ట్రాలకు చెందినటువంటి అభివృద్ధి గురించి కూడా జ్యోతిరాదిత్య. అభివృద్ధి జరగాలంటే ఏం జరగాలంట? ఈశాన్య రాష్ట్రాల్లో జ్యోతిని వెలిగించాలి. ఓకేనా? అలా గుర్తుపెట్టుకోండి. Okay, next Bhupendra Yadav. Bhupendra Yadav అనగానే పర్యావరణము మరియు అటవీ వాతావరణ మార్పుల మంత్రి. పర్యావరణము మరియు అటవీ వాతావరణ మార్పుల మంత్రి భూపేంద్ర అంటే భూమి మీదనే కదా ఈ యొక్క వాతావరణం కానీ అడవులు కానీ ఎన్ని ఉండేది భూమి మీదనే గుర్తుపెట్టు, భూమి గుర్తుపెట్టుకోండి భూపేంద్ర యాదవ్. గజేంద్ర సింగ్ షెకావత్ సాంస్కృతిక శాఖ మంత్రి, పర్యాటక శాఖ మంత్రి. ఇంతకుముందు కిషన్ రెడ్డి పర్యాటక శాఖ మంత్రి నిర్వహించారు మన తెలంగాణ తెలుగు ఎంపీ. ఇప్పుడు ఆ పదవి గజేంద్ర. గజేంద్ర అంటే ఏనుగు. ఏనుగు ఎక్కడ ఉంటుంది? పర్యాటకం అంటే అడవుల్లో పర్యాటకం చేయొచ్చు మనం. సాంస్కృతిక అంటే ఏనుగుకి అలంకరించి ఏనుగు చేత డ్యాన్స్ కూడా చేయొచ్చు. గజేంద్రుడు గజేంద్రుడు సాంస్కృతికంగా డ్యాన్స్ చేస్తున్నాడు, అడవుల్లో పర్యాటకంగా మనందరికీ కనిపిస్తున్నాడు. అలా గుర్తుపెట్టుకోండి గజేంద్ర సింగ్ షెకావత్. గజేంద్ర అనగానే మనకి అడవి గుర్తుకు రావాలి, అడవి అనగానే పర్యాటకం. మనం అడవులకి సందర్శన పోతాం కదా, దాన్ని పర్యాటకం అంటాం. సాంస్కృతిక పర్యాటకం గజేంద్ర సింగ్ షెకావత్. అన్నపూర్ణాదేవి మహిళా శిశు అభివృద్ధి శాఖ మంత్రి. ఇది ఈజీ గుర్తుంటుంది, ఎందుకంటే ఆడవాళ్ళకి ఇచ్చిన పదవి కాబట్టి, మహిళా శిశు సంక్షేమం కాబట్టి అన్నపూర్ణాదేవి. ఓకేనా. కిరణ్ రిజిజు పార్లమెంటరీ వ్యవహారాల మంత్రి, మైనార్టీ వ్యవహారాల మంత్రి. ఓకే, కిరణ్ రిజిజు పార్లమెంటు సక్రమంగా ఉండాలంటే కొన్ని సూర్యుడి నుంచి కానీ దేవుడి నుంచి కానీ కొన్ని కిరణాలు ఆ పార్లమెంటు మీద ఎప్పుడు వస్తూ ఉండాలి. అప్పుడే ఆ పార్లమెంటు చాలా బాగా ఉంటుంది. లేదంటే దాడులు జరిగే అవకాశం ఉంది. ఇంతకుముందు కూడా ఒకసారి దాడులు జరిగాయి కదా. పార్లమెంట్ అనగానే కిరణాలు గుర్తుకు పెట్టుకోండి, కిరణాలు అనగానే కిరణ్ రిజిజు గుర్తుపెట్టుకోండి. ఓకేనా. పెట్రోలియం శాఖ మంత్రి, ఓకే గుర్తుపెట్టుకోవచ్చు ఇది. హర్దీప్ సింగ్ పూరి. పూరీలను పెట్రోల్లో వేసి చేశారంట, అలా గుర్తుపెట్టుకోండి. జనరల్గా నూనెలో చేస్తాం జస్ట్ కోడ్ కోసం. పెట్రోల్లో ఏం చేశారంట? పూరిని చేశారు. పూరీలను పెట్రోల్లో చేశారంటే మనకి ఎవరు గుర్తుకు రావాలి? హర్దీప్ సింగ్ గుర్తుకు రావాలన్నమాట. ఓకేనా. పూరీలను పెట్రోల్లో చేయడం అంటే చాలా హార్డ్గా ఉంటుంది, అందుకనే హార్డ్ అంటే పూరి అంటే హర్దీప్ సింగ్ పూరి, అలా గుర్తుపెట్టుకోవచ్చు. కోడులు మనం గుర్తుపెట్టుకోవటమే, ఏది గుర్తుంటే అది కోడ్ పెట్టుకోవటమే, అంటే సంసర్గం చేయటం. మనకు సైకాలజీలో చెప్తారు కదా, ఒక పదానికి ఇంకొక పదానికి లింకప్ చేసుకుంటే అప్పుడు చాలా హ్యాపీగా ఉంటుంది. మన్సుఖ్ మాండవ్య, ఇతను ఇంతకుముందు వైద్య ఆరోగ్య శాఖ మంత్రిగా చేశారు. మనం వైద్య ఆరోగ్య శాఖ ప్రస్తుత మంత్రి ఎవరు? ఆరోగ్యం బాగాలేకపోతే నడ్డి ఇరుగుద్దని చెప్పాం. నడ్డి ఇరిగితే ఆరోగ్యం బాగుండదన్న, అంటే జేపీ నడ్డా ప్రస్తుతం. మన్సుఖ్ మాండవ్య కార్మిక ఉపాధి మంత్రి, యువజన వ్యవహారాలు మరియు క్రీడల శాఖ మంత్రి. మనసు బాగా ఉండాలంటే క్రీడలు ఆడాలండి. మనసు బాగా ఉండాలంటే ఏం ఆడాలి? క్రీడలు ఆడాలి. ఎవరు? యువజనులు. కార్మికులు కూడా పనిచేస్తే మనసు బాగా ఉంటుంది. అంటే మనసు బాగా ఉండాలంటే కార్మికులకైనా యువకులకైనా క్రీడలు ఆడాలి. దీనికి మనసు అంటే మన్సుఖ్ మాండవ్య. ఓకేనా? కిషన్ రెడ్డి. కిషన్ రెడ్డి మన ఆంధ్రప్రదేశ్ తెలంగాణ రాష్ట్రానికి చెందిన తెలుగు వ్యక్తి, బొగ్గు శాఖ మంత్రి, గనుల శాఖ మంత్రి కిషన్ రెడ్డి. ఓకేనా? షైనింగ్తో ఉన్నటువంటి వజ్రాలు దొరుకుతాయి. ఎక్కడ దొరుకుతాయి? గనుల్లో దొరుకుతాయి. ఆ గనుల్లో బొగ్గు కూడా ఉంటుంది. అలా ఇది దీనికి కూడా అవసరం లేదు, గుర్తుపెట్టుకోండి. కిషన్ సింగ్, కిషన్ రెడ్డి బొగ్గు గనులు. చిరాగ్ పాస్వాన్ ఫుడ్ ప్రాసెసింగ్ పరిశ్రమల శాఖ మంత్రి. రామ్ విలాస్ పాస్వాన్ యొక్క కుమారుడు ఇతను, బీహార్కు చెందింది. చిరాగ్ చిరాగ్ పాస్వాన్ ఫుడ్ ప్రాసెసింగ్ పరిశ్రమ. ఫుడ్ని ఒక్కోసారి ప్యాకెట్లు చేసేటప్పుడు చిరాకు వస్తుంది అన్నమాట. అలా గుర్తుపెట్టుకుని ఫుడ్ని ఫుడ్ ప్రాసెసింగ్ అంటే ఫుడ్ని ప్యాకెట్లు చేసి రవాణా చేయటం అన్నమాట. పరిశ్రమలు, ఈ ఫుడ్ పరిశ్రమకు సంబంధించి ప్యాకెట్లు కట్టేటప్పుడు ఒకసారి చిరాకు వస్తుంది, అటు గుర్తుపెట్టుకుని. చిరాకు అంటే చిరాగ్ పాస్వాన్, చిరాగ్ పాస్వాన్. ఓకేనా? అది కోడ్ మధ్య. జలశక్తి, జలశక్తి అంటే పాటిల్, సిఆర్ పాటిల్. ఓకేనా? ఇవి ఫ్రెండ్స్ మెయిన్ మంత్రిత్వ శాఖలు. మనం ఇంకా స్వతంత్ర హోదాలో మన తెలుగు వాళ్ళని గుర్తుపెట్టుకుందాం. అందరూ కూడా అవసరం లేదండి, తెలుగు వారిని మాత్రమే సహాయ మంత్రులు ఒకసారి గుర్తుపెట్టుకుందాం. మనం ఇంతకుముందు చెప్పుకున్నాం, తెలుగు వారికి ఒక ముగ్గురు కనుకుంటా ఇచ్చారు. చంద్రశేఖర్, ఇదిగో ఇక్కడ ఇది బాగా గుర్తుపెట్టుకోవాలి. చంద్రశేఖర్ పెమ్మసాని, డాక్టర్ చంద్రశేఖర్ పెమ్మసాని గ్రామీణాభివృద్ధి మంత్రిత్వ శాఖ మరియు కమ్యూనికేషన్స్, కమ్యూనికేషన్స్ అన్నమాట. మనం చెప్పుకున్నాం కదా అశ్విని వైష్ణవ్ సమాచారం అంటే అది గుర్తుపెట్టుకోవాలి. ఇందాక కోడ్ చెప్పుకున్నాం కదా, అది ఒకటి గుర్తుపెట్టుకోండి. ఇంకా మన మన వచ్చినప్పుడు చూద్దాం, మన తెలుగువారు వచ్చినప్పుడు మాత్రమే. సురేష్ గోపి అంటే ఈయన సినీ నటుడు, పెట్రోలియం గుర్తుపెట్టుకోండి. ఓకే. బండి సంజయ్ కుమార్ హోం వ్యవహారాల మంత్రిత్వ శాఖ, హోంశాఖ మంత్రిత్వ మెయిన్ ఎవరంటే అమిత్ షా, దానికి సహాయకుడు బండి సంజయ్. ఓకేనా? అమిత్ షాకి బండి ఉంటేనే ఎక్కడికైనా పోగలడు, హోమ్ మినిస్టర్ కాబట్టి, ఎందుకంటే అతను కొంచెం ప్రొటెక్షన్ కాబట్టి. కమలేష్ పాస్వాన్ గ్రామీణాభివృద్ధి మంత్రిత్వ శాఖ, ఇవన్నీ అవసరం లేదండి. మనము మన తెలుగువారి మాత్రమే గుర్తుపెట్టుకుందాం. భూపతిరాజు శ్రీనివాస వర్మ భారీ పరిశ్రమల మంత్రిత్వ శాఖ మరియు ఉక్కు మంత్రిత్వ శాఖ. భారీగా ఉండాలి, ఉక్కు ఉండాలని మనం చెప్పుకున్నాం కదా ఇందాక.
భూపతిరాజు శ్రీనివాస్ వర్మ భారీ పరిశ్రమల మంత్రిత్వ శాఖ, భారీ పరిశ్రమలు ఉక్కు, ఇది గుర్తుపెట్టుకోండి. ఓకే ఫ్రెండ్స్, ఇవి మరి మనకు సంబంధించినటువంటి ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతిరోజు కరెంట్ అఫైర్కి సంబంధించినటువంటి డిఎస్సి వారికి, డిఓఏ వారికి, గ్రూప్ వన్, గ్రూప్ టూ ఇట్లా అనేక ఎగ్జామ్స్కి సంబంధించినటువంటి కరెంట్ అఫైర్ని మీకు ఇట్లా కోడ్స్ రూపంలో అందించడానికి ప్రయత్నం చేస్తాను. ప్లీజ్ సబ్స్క్రైబ్ ఫ్రెండ్స్, ఓకేనా? ఇప్పుడు ఒకసారి మనం కోడ్ ఏమేమి పెట్టుకున్నామో ఒకసారి అడుగుతాను. అవి ఒకసారి మీరు అడిగినప్పుడు ఆ కోడ్ మీకు గుర్తుకు రావాలన్నమాట. ఫుడ్ ప్రాసెసింగ్ అనగానే మనకేం గుర్తుకు రావాలి? చిరాకు గుర్తుకు రావాలి. చిరాకు అంటే చిరాగ్ పాస్వాన్. మరి యువజనులు క్రీడలు ఆడాలంటే కార్మికులైనా ఏంది మనసు బాగుండాలి అనేది గుర్తుపెట్టుకుంది. మన్సుఖ్ మాండవ్య. మహిళ కాబట్టి అన్నపూర్ణ గుర్తుంటుంది. కమ్యూనికేషన్ అనగానే జ్యోతిరాదిత్య. పౌర్యమానం ఓకే మీకు గుర్తుంటుంది. జలమార్గం అంటే సర్బత్ గుర్తు పెట్టుకోవాలని చెప్పాను. విద్యాశాఖ చెప్పున్నాను. భారీ పరిశ్రమ ఉక్కు అంటే కుమార్ స్వామి అన్నమాట. ఓకేనా? Thank you friends, please subscribe our channel.